దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదిహేడు వచనము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలము, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థనను ఆలకించును. దేవుని నామానికే మహిమ. ఈ యొక్క వచనమును కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము నుండి పదిహేడవ వచనములో మనం చూస్తూ ఉంటున్నాం. దావీదు భక్తుడు ఆయన ఈ కీర్తన గ్రంథమును పొందుపరిచి ఉంటున్నాడు. పాటలతోనూ, స్తుతి, ప్రార్థన, కవితల రూపముగా దేవుని ఆరాధించడానికి కొరకు ఆయన రాసుకున్నాడు. ఇజ్రాయేలీలు వాటిని ఈనాటి వరకు కూడా ధ్యానము చేస్తూ ఉంటారు. ఈ యాభై ఐదవ అధ్యాయములో దావీదు దేవుడు తన ప్రార్థన ఆలకిస్తాడని, తన మనవి చేసిన దానికి ఉత్తరం ఇస్తాడని, ఆయన ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన దేవునిని అడిగినప్పుడు దేవుడు అతనికి సహాయము చేస్తాడనే ఒక నమ్మకము కలిగిన వాడిగా మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి వచనము నుంచి మనం చూసినట్టయితే దావీదు దేవుని యొక్క మరి ఆ యొక్క మనవిని చేసేదాన్ని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ ఈ వచనంలో సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నము మూడు రకాలుగా సమయాలను మనం చూస్తుంటున్నాం. సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నం. అనగా ఈ సమయాలన్నిటిలో కూడా దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నవాడని అర్థమవుతుంది. ఎన్నోసార్లు మనం చదివాం కదా, దావీదు దినమునకు ఏడు మార్లు దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించి ఆరాధించేవాడు. ఒక కమిట్మెంట్ కలిగిన వాడు దావీదు ప్రార్థన విషయంలో. కంటిన్యూగా కంటిన్యూగా ఎడతెగక పట్టుదలతో ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించేవాడు. యూదులకు ఒక ఆచారం ఉంది, అదేమంటే రోజుకు ముమ్మార్లు ప్రార్థన చేస్తారు. దానియేలు కూడా మరి దానియేలు గ్రంథంలో మనం చూస్తాము కదా, ఆయన కూడా ప్రార్థన చేశాడు రోజుకు మూడు సార్లు. యూదుల ఒక ఆచారం ఇది. దేవునిని ప్రార్థించడం అలవాటు, డెడికేటెడ్గా, క్రమముగా, పద్ధతిగా వారు ప్రార్థన చేసేవారు. నా ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేని జీవితము పాపపు జీవితం అని మనం తెలుసుకోవచ్చు. ప్రార్థన లేకపోతే మనము దేనిని కూడా పొందుకోలేం. ప్రార్థన ద్వారా దేవునితో మనం మాట్లాడగలుగుతాం. ప్రార్థన ద్వారా మన అక్కర్లు ఏమున్నాయో, మన అవసరతలు ఏమున్నాయో, మన పరిస్థితి ఏముందో దానిని తండ్రికి మనము విన్నవించుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన పెందలకడ లేచి ఏకాంతముగా మరి ఆయన నిర్ణయించుకున్న ఒక చోటుకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. సమయం దొరికినప్పుడంతా యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసేవాడు. ప్రార్థన ద్వారా బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఎన్నో సమస్యలను, ఎన్నో పరిస్థితులను, ఎన్నో శ్రమలను, ఎన్నో కష్టాలను ఎదుర్కొని వాటిలో విజయం పొందుకున్నారు. యుద్ధములో విజయం పొందుకున్నారు. జనాంగాన్ని కాపాడుకున్నారు. ప్రార్థన ద్వారా వర్షము ఆగిపోయింది. ప్రార్థన ద్వారా దేవుడు కార్యాలను చేశాడని మనం ఎన్నోసార్లు చదువుకుంటూ వచ్చాం. బంధింపబడిన వారికి విడుదల ప్రార్థన ద్వారా. మరి ఈ ప్రార్థనను విశ్వాసులైన మనము ఏ రీతిగా ఈ ప్రార్థన చేస్తూ ఉంటున్నాం? కొన్ని ప్రార్థనలు అలవాటు ప్రకారమైన ప్రార్థనలు మనము చేస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు తనకున్న పరిస్థితి, తనకున్న ఇబ్బందులలో, తనకున్న శ్రమలలో, శత్రువుల ఎదుట యుద్ధములో అతనికి ఏదైనా నెగటివ్గా వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నవాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నవాడు దావీదు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు రోజుకు మనం ఎన్నిసార్లు ప్రార్థన చేయగలుగుతూ ఉన్నాం? ఎన్నిసార్లు దేవుని సన్నిధి దగ్గరికి రాగలుగుతూ ఉన్నాం? ఇక్కడ మనం చూసినట్టయితే మరి సాయంకాలం అనగా అన్నీ ముగించుకొని క్లోజ్ చేసే టైం ఈవినింగ్ అంటే కదా. ఉదయము అనగా ఒక నూతన ఆరంభం.
ఒక నూతన దినము, ఒక నూతన ఆరంభం. మధ్యాహ్నము అనగా చాలా బిజీగా ఉండే సమయం. ఈ అన్ని సమయాలలో కూడా ఎక్కడ కూడా ఆయన విసుగు చెందక, నిరుత్సాహపడక ఆయన అంటాడు, మొర్ర పెట్టుకొందును. ఈ సమయాలన్నిటిలో కూడా నా స్థితిగతులను మార్చడానికి, నా పరిస్థితులను మార్చడానికి నేను మొరపెట్టుకుంటాను. ఆయన నా ప్రార్థనను ఆలకించిన. ఎంత గొప్ప నమ్మకం! ఆయన అంటున్నాడు, అనేక మంది శత్రువులు నాకున్నారు, వారు నా మీదికి రాకుండానట్లు ఆయన అనగా నా దేవుడు నాకు విమోచన కలుగ చేయవాడు, నన్ను రక్షించువాడు, నాకు సహాయము చేయవాడు, నాకు సమాధానం ఇచ్చేవాడు, నన్ను బలపరచువాడు, నన్ను ధైర్యపరచువాడు ఆయనే. కాబట్టి నేను ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటానంటున్నాడు. ఈరోజు మన జీవితాలలో కూడా ప్రతి ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం గడిచిపోతూ ఉంది. ఈ యొక్క సమయాలలో మనం ఎక్కడున్నాం? మనం ఏం చేస్తూ ఉన్నాం? దావీదు వలె ప్రతి ఉదయం, మధ్యాహ్నము, సాయంకాలం మనము దేవుని పాదముల దగ్గర కూర్చొని, లేక దేవుని సన్నిధిలో కూర్చొని మనము దేవుడు నా మొరను ఆలకిస్తున్నాడనే విశ్వాసము కలిగి మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? నేను ధ్యానించుచు, దేనిని ధ్యానిస్తున్నాడు దావీదు? యుద్ధముని గురించా? ఆస్తి గురించా? ఐశ్వర్యముని గురించా? తన సైన్యముని గురించా? రాజ్యముని గురించా? కాదు. ఉదయము, సాయంకాలం, మధ్యాహ్నము నేను ధ్యానించుచు. ఎవరు ధ్యానిస్తూ ఉన్నాడంటే తన జీవము కలిగిన దేవుని ధ్యానిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను దేవునిని ధ్యానిస్తున్నామా? దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నామా? దేవుని వాక్యమును ఆధారం చేసుకొని, ఏ వాక్యమును నేను ఆధారం చేసుకున్నాను, నేను మొరపెడుతూ ఉన్నాను, వాక్యానుసారమైన జీవితాన్ని నేను జీవించినప్పుడు దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడనే విశ్వాసం మనలో ఉందా? లేదు. కానీ దావీదు ధ్యానించుచూ ఉన్నాడు.
దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యమును నువ్వు ధ్యానిస్తే నీ జీవితంలో నువ్వు ధన్యతను చూడగలుగుతావు. దివారాత్రములు దేవుని సన్నిధిలో, దేవుని మందిరావరణములో దేవునితో సహవాసము చేస్తూ విశ్వాసము కలిగిన వాడిగా దావీదు ప్రార్థిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము నీవు నీ యొక్క స్థితిగతులు ఏమున్నా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి బిడ్డగా ఉండాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎటువంటి రోగం ఉన్నా, ఎటువంటి బలహీనత ఉన్నా, ఎటువంటి అపాయం ఉన్నా, ఎటువంటి దుఃఖం ఉన్నా, వేదన ఉన్నా, సమస్య ఉన్నా, వాటన్నిటికీ పరిష్కారము ప్రార్థన, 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 ప్రార్థన. మెలకువ కలిగి పట్టుదలతో విడవకుండా ఎడతెగకుండా ప్రార్థన చేయమని యేసుక్రీస్తు ప్రభువే చెప్పాడు కదా. మరి ఈరోజు ప్రార్థన లేని జీవితం మనం కలిగి ఉన్నాం. ఎప్పుడో పొద్దున చేస్తాం, ఎప్పుడో మన అవసరం వచ్చినప్పుడు చేస్తాం, ఎప్పుడో అప్పులాలు వచ్చినప్పుడు చేస్తాం, రోగం ఉన్నప్పుడు చేస్తాం, వ్యాధి వచ్చినప్పుడు చేస్తాం, సమస్యలు వచ్చినప్పుడు చేస్తాం. ప్రార్థన అనేది దేవునితో నువ్వు మాట్లాడడం, దేవునితో సహవాసం కలిగి ఉండడం, దేవునితో నువ్వు మాట్లాడి దేవుడు నీ మొరనాలకిచ్చి నీ ప్రతి ప్రార్థనకు జవాబిచ్చే సమయం అది. ఆ సమయమును నిర్లక్ష్యము చేస్తూ వ్యర్థమైన వాటితో, వ్యర్థమైన వాటి కొరకు నువ్వు సమయాన్ని కేటాయిస్తున్నావు. ఈ ఉదయకాలమున దేవుడు ప్రార్థన జీవితం నువ్వు కలిగి ఉండాలని పట్టుదలగా, ఆసక్తిగా ప్రతి సమయములోను దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దావీదు భక్తుడు తన జీవితంలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన దేవుని సన్నిధిలో మొదలుపెట్టి దేవుని సన్నిధిని వెతుకుతూ దేవుని దగ్గర అడుగుతూ ఉండేవాడు. ఈరోజు నీవు నేను క్రైస్తవులని పిలబడుతున్న మనం, క్రీస్తు మాకు తెలుసు అని చెప్తున్న మనం ఏ రీతిగా మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకొని ఈ ఉదయకాలమున దావీదు వలె మనము కూడా సాయంకాలం, ఉదయం ఉదయం మధ్యాహ్నము ఆయనను గురించి ధ్యానిస్తూ ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనలకు జవాబునిచ్చేవాడు. విననేరకుండానట్లు ఆయన చెవులు మందముగా లేవు కదా. నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. నీ పక్షాన యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. విజ్ఞాపన కర్త అయిన యేసయ్య నీ కొరకు నా కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ జ్ఞాపకం చేసుకొని ఈరోజు నువ్వు ఏ రీతిగా ప్రార్థన చేయాలో, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలో నీవు నిర్ణయించుకొని ఇదిగో ఎడతెగక పట్టుదలగా ప్రార్థన చేసి ప్రార్థన జీవితము మనము మరి సిన్సియర్గా ఏ పరిస్థితి వచ్చినా ప్రార్థనను వదలకుండా ప్రతి సమస్యను ఎదిరిస్తూ ప్రార్థన ద్వారా జయమును పొందుకోవాలని ఉదయకాలం పరిశుద్ధాత్మదేవుడు చెప్తూ ఉంటున్నాడు. మరి ప్రార్థన చేస్తున్నావా? ఎన్ని నిమిషాలు చేస్తున్నావు? ఎన్ని గంటలు చేస్తున్నావు? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు? ఎంతమంది కొరకు చేస్తున్నావు? దేని కొరకు చేస్తున్నావు? ఎప్పుడు ఎక్కడ చేస్తున్నావు? ఒక్కసారి చెక్ చేసుకొని, ఒకవేళ ప్రార్థన జీవితం లేకపోతే ఈ ఉదయకాలం నుండి, ఈ క్షణము నుండి ప్రార్థనతో దేవుని కలుసుకుందాం. ప్రార్థనలో దేవుని సన్నిధికి వెళ్దాం. ఆయనను గురించి ధ్యానిస్తాం. ప్రతి సమస్యలో పరిష్కారమును ప్రార్థన మనకిస్తుంది కాబట్టి ఆ ప్రార్థన ద్వారా దేవుడు మనకు మార్గాన్ని చూపిస్తాడు. ఆ ప్రార్థన ద్వారా దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడు. ప్రార్థన ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనకు అభయమునిస్తాడు. కాబట్టి ప్రార్థనను వదలకుండా పట్టుదలగా మనం ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువే ఆయన దైవ కుమారుడై ప్రతి విషయంలోనూ తండ్రితో సహవాసం కొరకు ప్రార్థన చేసినప్పుడు నీవు నేను ఎంత మాత్రం ఇంకా అధికమైన సమయం, ఇంకా అధికమైన సమయం దేవుని సన్నిధిలో గడిపేవారిగా మనం ఉండాలి. ప్రార్థించే వారిగా ఉండాలి. ప్రార్థన, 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 ఎడతెగక ప్రార్థన చేస్తూ మన జీవితాలను, మన కుటుంబాలను, మన సంఘాలను కట్టుకుంటూ ధైర్యము కలిగి ప్రతి విషయంలో ముందుకు వెళ్ళాలని ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అనునిత్యం ఆయనను ధ్యానిస్తూ మొరపెట్టుకుందాం. మన మొరను ఆలకించి ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. నీ కనులు కొండల వైపు ఎత్తు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. అవును, ఇదిగో నా దేవుడు నాకు సహాయం చేస్తాడని విశ్వాసము కలిగిన బిడ్డగా మొరపెట్టు. దేవుడు నీకు ఉత్తరం ఇచ్చి నిన్ను బలపరుస్తాడు. ఎటువంటి వ్యాధి ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి బలహీనత, ఎటువంటి రోగము, ఎటువంటి అపాయము ఏది ఉన్నా ఆయన నీకు సహాయం చేసి నిన్ను లేవనెత్తి నిన్ను నడిపిస్తాడు. ఇప్పుడు ఈ క్షణమందే నీ ప్రార్థన ఆలకించడానికే సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ప్రార్థనా జీవితం నీకు లేకపోతే దేవుని అడుగు, దేవా నేను ప్రార్థించే బిడ్డగా నన్ను మార్చు ప్రభు అని అడుగు. ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కన్ను మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దేవుని వైపు చూద్దాం. దేవా, ప్రార్థన ఆత్మను నాకు దయచేయి ప్రభా. నేను ప్రార్థించే ఆత్మను నాకు దయచేయి. ప్రతి సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం ఎడతెగక ఏ రీతిగా అయితే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ నైనా నిన్ను ధ్యానిస్తూ ఉన్నాడు, నువ్వు ప్రార్థన ఆలకించి ఉత్తరం ఇస్తావని ఆయనకి ఏ రీతిగా విశ్వాసం ఉందో అంతకంటే ఎక్కువ విశ్వాసాన్ని నాకు దయచేయి ప్రభా. నైనా ఇదిగో తండ్రి, అనునిత్యము నీ సన్నిధిలో ప్రార్థనతో నా జీవితాన్ని గడిపే భాగ్యాన్ని దయచేయి ప్రభా. నైనా ఇదిగో తండ్రి, మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చేవాడు నీవే కాబట్టి మేము మనుషుల దగ్గర కాదు కానీ నీ దగ్గరనే ప్రార్థిస్తున్నాం, విన్నవించుకుంటున్నాం, నైనా విజ్ఞాపన చేస్తున్నాం, నిన్ను అడుగుతూ ఉంటున్నామయ్యా.
నైనా ఇదిగో తండ్రి, మాకు బలమును దయచి, మీ ఆత్మచేత మమ్మల్ని నింపి, ప్రార్థనా శక్తిని మాకు దయచి, మోషే ప్రార్థింపగా పొందిన శక్తిని మాకు దయచి, ఏలియా ప్రార్థించినప్పుడు అతనికి ఉన్న శక్తిని మాకు దయచి, సమూయేలు ప్రార్థించినప్పుడు అతనితో మాట్లాడిన దేవా మాకు మాతో మీరు మాట్లాడండి ప్రభు నైనా. పేతురు ప్రార్థించగా ప్రభు నీ ఆత్మను దింపిన దేవుడవు నాయన. ఈరోజు ప్రార్థనా శక్తిని మాకు దయచేయి ప్రభు నాయన. ప్రార్థన ఆత్మను మాలో విడుదల చేసి ఇదిగో తండ్రి మమ్మల్ని బలముగా ప్రార్థించే యోధులుగా, ప్రార్థనా యోధులుగా మా సంఘములో ఉన్న వారిని మమ్మలను మీరు ప్రభు తయారు చేయమని నైనా, దీవించమని, కృపచూపమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.